హలో అండి, welcome back to NR Collections. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ చూసారు కదా, ఎంత బాగుందో శారీ. అండ్ శారీ వచ్చేసి క్రష్లో మనకి డిజైనర్ శారీ అండి. శారీ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది, బార్డర్ అంతా కూడా. అండ్ మన శారీ చూసుకుంటే 4 సైడ్స్ కట్ వర్క్ లేస్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 4600 అండి. కానీ మీ అందరికీ తెలిసిందే కదా NR Collectionsలో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయని. ఆఫర్లో మీకు జస్ట్ 2999కే వచ్చేస్తుంది. అండ్ ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి నేను కలర్స్ చూపిస్తా చూడండి. అండ్ ఇది మింట్ గ్రీన్ శారీ అండి. ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్ లో వచ్చింది. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్. బ్లౌజ్ అంతా చిన్న చిన్న బూటీస్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది లైట్ పింక్, ఇది స్కై బ్లూ అండ్ ఇది లావెండర్ కలర్. అండ్ సేమ్ నేను కట్టుకున్న దాంట్లోనే మనకి 2 మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో మనకి అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్తో హైలైట్ చేశారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ అయితే సేమ్ నేను కట్టుకున్న కలరే, కాంబినేషన్ అంతా కూడా సేమ్, కాకపోతే దీనిలో మనకి ఫ్లవర్ బూటీస్తో హైలైట్ చేశారు. ఈ శారీ కూడా డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ బూటీస్తోనే వచ్చింది. ఇందులో కూడా మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ వచ్చేసి మింట్ గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కొంచెం గ్రీన్ కలరే. అండ్ ఇది లైట్ పింక్ కలర్. అండ్ ఈ sarees ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన NR Collections పేజ్ని ఫాలో చేయండి. Thank you.